మా ఆయన ఎక్కడికి వెళ్ళాడు? నేను డబ్బులు అడుగుతానని దాంకున్నట్టున్నాడు. హా, ఇక్కడున్నారా మీరా?
ఎక్కడ కాదు, అక్కడున్నా.
ఇక్కడేం చేస్తున్నారండి?
వర్షాన్ని మిస్ అవుతున్నాను మే.
అంత మిస్ అవుతున్నారా? ఎవరా వర్ష? ఎవరు?
ఓసి ఓసి ఓసి, నేను వర్ష అనే అమ్మాయిని గురించి చెప్పట్లేదు మే, వాన గురించి చెప్తున్నా.
అవునా? సరే గాని వచ్చే నెలలో నా పుట్టినరోజు ఉందండి.
అయితే
ఏదో తేడాగా ఉంది.
నాకేం గిఫ్ట్ లేదా?
గిఫ్టా? ఏం గిఫ్ట్ కావాలి?
మరి మరి నాకేమో ఒక కొత్త డ్రెస్ కావాలి, అలాగే చికెన్ బిర్యానీ కూడా కావాలండి.
అది కొత్త డ్రెస్సు, చికెన్ బిర్యానీ కావాలా?
మరి సంవత్సరం వరకు గుర్తుండాలి కదండి, అందుకని మంచి డ్రెస్ ఒకటి, అలాగే మంచి చికెన్ బిర్యానీ చాలు.
బిర్యానీ లేదు తొక్క లేదు, కానీ పోయిన సంవత్సరం ఇచ్చిన డ్రెస్ ఒకటి ఉంది, అది వేసుకో. అలాగే బిర్యానీ వద్దు, గుడ్డు కారం పచ్చడి చెయ్యి.
గుడ్డు కారమా? పుట్టినరోజు అప్పుడు కూడా ఆ విధంగా చేస్తారా?
మరి సంవత్సరం వరకు గుర్తుండాలి కదా, అందుకే.
మాకేం వద్దులే పోండి.